హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే పూజ అయిపోతే ఆ ప్రశాంతత వేరు కదా, ఇల్లంతా ప్లెజెంట్గా ఉంటుంది. శుక్రవారం పూట నేను కొన్ని పనులు అయితే స్కిప్ చేయనండి, అవి మీతో షేర్ చేసుకుని అయితే వీడియో చేస్తున్నా. ఇంటి ముందు ముగ్గు కానీ, తులసి చెట్టు దగ్గర ముగ్గు కానీ, పూజ కానీ, అదేవిధంగా స్టవ్ని కూడా పూజ చేసుకుంటాను. స్టవ్ అంటే గ్యాస్ స్టవ్ అని కాదు, మన కట్టెల పొయ్యి ఏదైనా కూడా మనం వండుకునేది ఏదైనా మహాలక్ష్మితో సమానం అనమాట. గ్యాస్ స్టవ్ని కానీ, అదేవిధంగా రోలు రోకలు కూడా లక్ష్మీ స్వరూపమే అనమాట. చిన్నది కానీ పెద్దది కానీ వాటిని కూడా పూజించుకుంటా. గడపని గడపను కూడా పూజించుకొని గడపకు అటు ఇటు కూడా ముగ్గులు వేసుకొని వాటి మీద కలశంతో నీళ్ళు పెట్టేసుకుంటాను. సో దేవుని కార్యక్రమం మనం ఏది చేస్తున్నా కూడా చేతికి మట్టి గాజులు, మెడలో నల్ల పూసలు, నుదుటిన బొట్టు, కుంకుమ, జడలో పువ్వు, కాలుకి పసుపు ఖచ్చితంగా ఉండాలంటండి. ఐదు కూడా కాలుకి మొత్తం పూసుకుంటే బట్టలు పాడవుతాయని అనుకుంటుంటా కదా ఒక్కోసారి మంచి బట్టలు వేసుకుంటే, అటువంటప్పుడు బొటకన వేలు కన్నా పూసుకోవడానికి ట్రై చేయండి ఖచ్చితంగా. ఈరోజు అమ్మవారి కోసము పాలు, బెల్లము, యాలకుల పొడి అమ్మవారికి నివేదించుకున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాలో కూడా ఫాలో అయిపోండి.